ఏం చేస్తున్నావు మమ్మీ?
పిజ్జా చేస్తాను.
పిజ్జానా? ఇంట్లో? సీరియస్లీ?
సీరియస్లీ.
అవునా?
ఇగో ఆల్రెడీ రెడీ చేసిన మీరు వచ్చే వరకు.
మ్మ్హ్మ్.
ఇగో అయితే పిజ్జా ఏంటంటే మైదా పిండితో చేస్తారు కదా, నేనైతే గోధుమ పిండితో చేస్తాను.
మ్మ్. ఓహో.
గోధుమ పిండి, పెరుగు, కొంచెం సోడా వేసి కలిపేసిన, ఆయిల్ వేసి కొంచెం నానింది, 1 అవర్ అవుతుంది నానబెట్టి.
మ్మ్.
ఇగో పిజ్జా సాసు, చీజు, టమాటా, ఆనియన్, ఇగో స్ప్రింగ్ ఆనియన్స్, టమాటా సాస్, ఇగో ఆయిల్, కొంచెం సాల్టు పైన చల్లనికి, ఇగో చిల్లీ ఫ్లేక్స్.
మ్మ్. చిల్లీ ఫ్లేక్స్.
ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇగో దీనికి ఇట్లా వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసిన
మ్మ్. అదెందుకు పెడుతున్నావు మమ్మీ?
ఇదా మంచిగా హెయిర్ లోపలికి ఇవన్నీ వేస్తాం కదా, మంచిగా పోనీకి బాయిల్ కానీ సాస్.
మ్మ్. మ్మ్. బాయిల్ కాడా ఇంకా?
ఇది నేను ఇంట్లోనే తయారు చేసిన.
పిజ్జా సాస్. అవునా?
అవును, ఏంటి చెప్పనా, పండు మిర్చి ఉంటుంది కదా, పండు మిర్చి, జీలకర్ర, కెల్లిపాయ
చెప్పు. ఆ. మ్మ్. అయితే సాస్ నువ్వే ఇంట్లో తయారు చేసినావా?
నేనే చేసిన.
ఎట్లా ప్రాసెస్?
పండు మిర్చి, కొంచెం జీలకర్ర, ఒక ఎల్లిపాయ వేసి మంచిగా మిక్సీ పట్టిన.
మ్మ్. మ్మ్. మ్మ్.
మిక్సీ పట్టి అందులో కొంచెం లైట్గా షుగరు, కొంచెం బెల్లం వేసిన.
ఓహో. షుగరా? ఓకే.
పండు మిర్చి కారం ఉంటుంది కదా, అందుకని కొంచెం షుగరును కొంచెం బెల్లం వేసిన.
మ్మ్.
సూపర్ టేస్ట్ ఉన్నది.
బా, హోమ్ మేడ్ అంటే మొత్తం అన్నీ హోమ్ మేడ్ చేస్తున్నావు కదా ఇక.
అన్నీ హోమ్ మేడ్. ఒక ఇది పిల్లలకి ఇష్టం కాబట్టి ఇది కొంచెం మళ్ళీ మీదికి వెళ్ళి అది కొంచెం కారం వస్తుంది కదా, అందుకని కొంచెం ఇది వేస్తున్నా.
సాస్. మ్మ్.
ఇది కూడా చేసిన ఆల్రెడీ టమాటా సాస్ కూడా ఇంట్లో చేసిన కానీ అయిపోయింది. ఇగో ఇట్లా వేసి కారం కారం, ఇది తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా.
మ్మ్.
ఓకేనా? చీజ్ వేస్తున్నా,
చీజ్ ఎక్కువ మమ్మీ, ఓకేనా?
వేస్తున్నా కదా.
చీజ్ హెల్త్కి మంచిదా మంచిది కదా చెప్పు మమ్మీ.
ఇక మంచిది ఏం కాదు కానీ
మ్మ్.
డైలీ ఏం తినం కదా మనం, ఎప్పుడో ఒక్కసారి కదా, అంతేనా?
ఓకే. మ్మ్.
డైలీ బయట ఫుడ్ తినే వాళ్ళకంటే అది వేరు, కానీ ఎప్పుడో ఒక్కసారి కాబట్టి ఏం కాదనుకో.
మ్మ్. Tomato, onions.
Tomato, onions, capsicum అన్నీ వేసుకోవచ్చు, స్వీట్ కార్న్ కూడా వేసుకోవచ్చు. మనకున్న వేస్తున్నా నేనైతే, ఇంట్లో ఉన్న వేసి రెడీ చేస్తున్నా. ఏది వేసినా పిల్లలు పిజ్జా అంటే ఇష్టంగా తింటారు కదా, అందుకే నేను అన్నీ ఇంకా వెజిటేబుల్ కూడా అన్నీ వేద్దాం అనుకున్నా.
మ్మ్.
ఓకే ఓకే అయినా మళ్ళీ కొంచెం చీజ్ వేసుకున్నాం మీదకి.
చిల్లీ ఫ్లేక్స్.
ఇది బయట చిల్లీ ఫ్లేక్స్ కాదు ఇది.
మరి
పిజ్జా అదే, ఇది పిజ్జాలు ఎట్లా నాకు కూడా తెలియదు.
అవునా? ఏదో ఒకసారి నేమ్ చూద్దాం.
చూసి చెప్పు. తెప్పించిన నేను చేద్దామని.
ఆర్గాన్ సీజనింగ్. నెక్స్ట్ ఇది చిల్లీ ఫ్లేక్స్.
ఇగో ఇది
ఎస్.
బేకరీలలో దొరుకుతాయి కదా చిన్న చిన్న ప్యాకెట్లు, అయితే తెప్పించిన. కొంచెం సాల్ట్ పైకి, కొంచెం, అసలు వేయలే కదా మనం, ఎక్కడ వేయలే కదా సాల్ట్ అనేది.
సాల్ట్ ఎందుకు?
ఆయిల్. దీన్ని ఇప్పుడు మంచిగా స్టవ్ మీద పెట్టి బేక్ చేసుకుందాం. పెట్టేసిన స్టవ్ చిన్న పెట్టి మూత పెట్టేద్దాం. కొంచెం సిమ్లో పెట్టి. సరే చూద్దాం ఇవన్నీ గలీజ్. చూసారా మంచిగా అవుతుంది, చీజ్ కరిగిపోయిందా
చూసాం. బా, చీజ్ కరుగుతుంటే ఎంత సాటిస్ఫైయింగ్ ఉంది అసలు.
అంతేనా? ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోతుంది. ఇప్పటికి 5 నిమిషాలు అయింది, ఇంకొక 5 నిమిషాలు అయితే మంచిగా బేక్ అవుతుంది. ఓకే.
అబ్బా, స్మెల్కి రాగత్తుంది కదా.
చూడు ఎట్లుంది,
తినబుద్ధి అవుతుంది ఇట్లనే,
ఇట్లనే తినబుద్ధి అవుతుందా?
కానీ నాలుగే ఆడుతుందని భయం.
సర్రం ఉంటుంది నాలుకే. ఓకేనా?
అంతేనా? అయిందా?
అయిపోయింది, ఇంకేంది.
ఓ my God, smell అయితే క్రేజీ వస్తుంది guys. Must try homemade.
చెప్పు చెప్పు మన వాళ్ళకి.
సో పక్కా ట్రై చేయండి. స్మెల్ అయితే అదిరిపోతుంది. టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. మే విష్ మంచిగా ఉంటుందని. పక్క మంచిగా ఉంటుంది మా మమ్మీ చేస్తే. So
pizza
pizza pizza.
Pizza pizza ఇగో pizza. Okay
Okay. So tasty. నువ్వే ఫస్ట్ టేస్టీ, నువ్వే చేసినావు కాబట్టి.
నేనే చేస్తా, ఎంతమంది చేసింది.
బాగుందా?
నువ్వు తిను. ఎట్లుంది పండు,
టేస్ట్ చేస్తున్నా. So guys, first time taste చేస్తున్నా. ఓకే.
ఎట్లుంది చెప్పు.
అబ్బా క్రేజీ.
బయట బాగుందా ఇంట్లో బాగుందా?
ఇంట్లోదే బాగుంది.
సింపుల్. ఎంతసేపు అయిపోయింది?
ఇంట్లో అక్కడైపోయింది, టేస్ట్ మంచిగా ఉంది. సో గైస్ మీరు ట్రై చేయండి. చెప్పు మమ్మీ, ట్రై చేయమని.
నచ్చితే ట్రై చేసుకుని. మనం బయట తెచ్చేది ఏం లేదు, ఒక చీజ్ అంతే. అన్నీ ఇంట్లోనే చేసుకున్నాడు అంతే కదా. చీజ్ కావాలి. ఈ పిజ్జా అంటే చీజ్ ఉంటేనే పిజ్జా అనిపిస్తుంది తిన్నా కొద్ది. ఓకేనా? నచ్చితే చేసుకొని చూడండి.